సెంటర్ అరేంజ్మెంట్ కోసం సిఓఈ బెల్లంపల్లి డీసీపీ గారితో పాటు విజిట్ చేశాము. సో మనకి 2 ఫేజ్లో ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ పార్టీ పరంగా ఎలక్షన్స్ ఉంటుంది. అండ్ 3 ఫేజ్లో పంచాయత్ అంటే సర్పంచ్, వార్డ్ మెంబర్ సంబంధించిన ఎలక్షన్స్ ఉంటుంది. సో దానికోసం మీ అందరికీ తెలుసు, జీపీ సంబంధించిన అండ్ వార్డ్ మెంబర్ సంబంధించిన ఎప్పుడైనా ఎలక్షన్ అవుతుంది, అదే టైంకి కౌంటింగ్ అయ్యి అయిపోతుంది అక్కడే అదే ప్లేస్లో. కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించిన పార్టీ పరంగా ఉన్నాయి కాబట్టి స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేసేసి ఒకటే రోజు కౌంటింగ్ చేయాల్సింది. సో కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా సిఓఈలో మనము ఒక strong room and counting centre ఏర్పాటు చేస్తాం. సో ఈరోజు డీసీపీ గారితో పాటు విజిట్ చేసి ఇక్కడ సెక్యూరిటీ పరంగా ఎలా ఉంటుంది, సఫిషియెంట్ ప్లేస్ ఉందా లేదా, దానికి మనము ఎలా చేయాల్సింది అన్ని దానికి సంబంధించిన మనము విజిట్.